Welcome to Shatavahana TV Telugu. Mancherial జిల్లా లక్షెట్టిపేట భారతదేశ వ్యాప్తంగా సమ్మె చేపట్టారు. కేంద్ర బీజేపీ కార్పొరేట్ మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు పూనుకోవాలని, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జ్ ప్రకటిస్తూ 2024 ఫిబ్రవరి 16న దేశవ్యాప్త కార్మికుల సమ్మె, గ్రామీణ Bharat Bandh, joint platform of trade unions, ఉద్యోగ సంఘాలు, అఖిల భారత ఫెడరేషన్లు, సంయుక్త కిసాన్ మోర్చా అఖిల భారత స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో కార్మికుల సమ్మె గ్రామీణ బంద్ పిలుపునిచ్చారు. దీంతో భాగంగా గ్రామ పంచాయతీ ఎంపీడబ్ల్యూఎస్ సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, మధ్యాహ్న భోజన కార్మికులు సమ్మె నిర్వహించారు.
జరుగుతుంది. అదేవిధంగా కనీస పనికి కనీస వేతనం కూడా లేని రోజులు ఇవి. కానీ అయినా కానీ మేము పని చేస్తున్నాం. మా పనికి కనీస వేతనం చెల్లించి ఈఎఫ్ పిఎఫ్ సౌకర్యాలను కల్పించాలి. ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా కానీ, ప్రమాదం జరిగినా కానీ అక్కడికి రాని పరిస్థితి ఉన్నది. ఈ బీజేపీ ప్రభుత్వం వలన మతతత్వాలు, మత గొడవలు ఎన్నో జరుగుతున్నాయి. ఈ బీజేపీ ప్రభుత్వం అనేది వస్తే మళ్ళీ మనకు తిండి అనేది ఉండదు. ప్రైవేటీకరణం జరిగిందనుకో దీనిలో వ్యవసాయానికి సంబంధించి కానీ, ఉద్యోగులకు సంబంధించి కానీ, కార్మికులకు సంబంధించి కానీ ఏ విధమైనటువంటి మనకు అవకాశం అనేది ఉండదు. ఈ ప్రైవేటీకరణం జరగకుండా 4 లేబర్ కోడ్లను తక్షణమే ప్రభుత్వం రద్దు చేసి కార్మికులను ఆదుకోవాలని మేము ఈ రాష్ట్ర వ్యాప్త సమ్మెలో పాల్గొంటున్నాం. కార్మికుల ఐక్యత! CITU! CITU!
ఎన్నో బాగా కష్టాలు అవుతున్నాయి. మాకు తగిన పారితోషికం లేదు. పనులేమో ఎక్కువ చేపిస్తున్నారు కానీ జీతాలేమో తక్కువ ఇస్తున్నారు. ఫిక్స్డ్ వేతనం చేయమంటే పట్టించుకుంటలేరు. ఈ చిన్న చిన్న కార్మికులను కొంచెం ఉద్యోగులుగా గుర్తించి మాకు తగిన జీతం తీరు, ఫిక్స్డ్ వేతనం తీరు చేస్తే మా జీవితాలు బాగుపడతాయని మేము కోరుకుంటున్నాము. ఎన్ని కష్టాలు పడ్డా కానీ మేము ఎంత చేసినా కానీ చేయని పేరు కింద వస్తున్నాయి. పైన అధికారులు రాష్ట్రానికి, కేంద్రానికి ఎన్నిసార్లు విధంగా ధర్నాలు చేసినాము, ఎన్నెన్నో రకాలుగా తెలియజేసినాము, కానీ ఎవరు కూడా పట్టించలేరు. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము అందరూ గుర్తించాలి మా కష్టాలను, మా జీతాలను కూడా గుర్తించాలి. అనేక రకాలుగా ఖర్చులు అవుతున్నాయి, జీతాలు పెంచుతలేరు కానీ అనేక ప్రతి ఒక్క వస్తువు మీదనేమో రేట్లు పెంచుతున్నారు. ఇలాంటి మా బాధలన్నీ పట్టించుకోవాలని వేడుకుంటున్నాం.
సిఐటియు భాగంగా అందరి కార్మికులు, ప్రతి ఒక్క కార్మికులు, ఇలా రైతు కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలలో చేసే వంట వండే కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, ప్రతి ఒక్క కార్మికులు మొత్తం ఈరోజు సమ్మె బంద్ పిలుపునిచ్చారు. దేశ సమ్మె బంద్ పిలుపునిచ్చారు. కాబట్టి మేము గ్రామ పంచాయతీ సిబ్బందిని, అట్లనే ఆశా వర్కర్లు, ఇంకా ఇలా మధ్యాహ్న భోజనం పథకం వారు అందరం కలిసి ఈరోజు మేము బంద్ చేయడం జరుగుతుంది. కాబట్టి మా పనికి తగ్గ కనీస వేతనం, కనీస భద్రత, ఎవరైనా చనిపోయినా ఎక్స్గ్రేషియా, పని దినాలు ఎక్కువ జరుపుతున్నారు కాబట్టి పని దినాలు తగ్గించి ఒంటిపూట పని దినం కల్పించాలని, అదేవిధంగా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
కేంద్రం నుంచి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించాలి.